Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో బియ్యం రవ్వతో పిట్టును చేతులు కాల్చుకోకుండా ఈజీ పద్ధతిలో అసలు వంట రాని వారు కూడా ఈ పాతకాలం నాటి పిట్టును ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ పిట్టును మన పెద్దవాళ్ళు ఆడపిల్లలు మెచ్యూర్ అయిన టైంలో, నెలసరి టైంలో నడుముకి బలమని చేసి పెట్టేవారు. ఈ బిజీ లైఫ్లో ఇలాంటివి చేయడం మానేస్తున్నాము. ఈ పిట్టుని ఇలా ఈజీ పద్ధతిలో కనీసం నెలకి ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ ఇలా చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టామంటే బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. నెయ్యి వేసి పెట్టామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే బియ్యాన్ని నానబెట్టి చేస్తున్నాను. బియ్యం రవ్వతోనైనా చేసుకోవచ్చు. 5 గంటల తర్వాత బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా చేయకూడదు. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపి కలుపుకుంటూ గ్రైండ్ చేసామంటే మొత్తం అంతా కూడా బరకగా ఉంటుంది. అదే పిట్టిని రవ్వతో చేస్తున్నట్లయితే రవ్వలో 2-3 స్పూన్స్ వరకు వరిపిండిని కలుపుకుంటే pittu చాలా బాగా వస్తుంది. ఇలా మొరింగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసి ఒకసారి ముద్దలను పొడి పొడిగా చేసుకోవాలి. ఇందులో అర గ్లాసు కొబ్బరి తురుమును వేస్తున్నాను. అలాగే అదే గ్లాస్తో అర గ్లాసు బెల్లం పొడిని వేస్తున్నాను. ఇంకా తీపి కావాలనుకునేవారు 3/4 గ్లాసు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిపి ఇడ్లీ రేకుల్లో పెడుతున్నాను. అదే గిన్నెలో నీళ్లు పోసి క్లాత్ కట్టి పిట్టును ఆవిరి మీద ఉడికించే బదులుగా ఇలా ఇడ్లీ రేకుల మీద పిట్టుని ఇడ్లీలాగా వేసామంటే చాలా త్వరగా అయిపోతుంది. కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా ఇలాగైతే చేసేయగలుగుతారు. 2 గ్లాసులు నీళ్లు పోసి వాటర్ మరుగుతున్నప్పుడు ఇడ్లీ రేకులను పెట్టుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టకూడదు. హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
15 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. pittu బాగా ఉడికిపోయింది. ఇంతే, ఆరోగ్యకరమైన టేస్టీ pittu రెడీ అయిపోయింది. ఇందులో నెయ్యి వేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదా, ఇలా పిట్టుని చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.